హ్మ్.
Hi sir.
Hi Ramarao, how are you?
<laughs> Super.
Okay. ఆ!
ఏంటి సార్? అయితే మీరు చాలా విషయాలు చెప్తూ ఉంటారు.
ఆ!
అయితే నేనొక ప్రశ్న వేస్తాను. మీకు తెలిసిన విషయాన్ని, మీకు తెలిసిన నాలెడ్జ్‌ని చెప్పాలి సార్.
డెఫినెట్‌గా. నేనే కాదు. నువ్వు కూడా నాకప్పుడు సజెషన్ ఇస్తుంటావు.
ఆ!
నాకు నువ్వు, నీకు నేను.
<laughs> అయితే మా ఫ్రెండ్ ఒకడున్నాడు సార్.
అలా. ఆ! ఆ! ఆ!
అతను ఆ అబ్బాయి ఎప్పుడు గూడా అలా అంటుంటాడు.
హ్మ్. హ్మ్.
మా నాన్న నాకు సపోర్ట్ చేయట్లేదు. మా అమ్మ నాకు సపోర్ట్ చేయట్లేదు.
ఆ!
లేదా మా అమ్మ నాకు ఇలా అంటుంది. లేదా మా నాన్న ఇలా అంటున్నాడు. లేదా మా అన్నయ్య, మా తమ్ముడు, మా చెల్లి ఇలా అంటున్నారు అని మా ఫ్రెండ్ ఎప్పుడు కూడా జనాలుగా అంటుంటారు.
హ్మ్. హ్మ్.
వాటికి సంబంధించిన ఏమైనా పరిష్కారం మీకు లేదా ఒక జ్ఞానము ఏదైనా ఉంటే చేయండి, చెప్పండి.
ఓకే.
అడిగి ఆ సొల్యూషన్ కావాలి ఆ విషయంలో.
ఓకే. డెఫినిట్‌గా.
హ్మ్.
ఇది నాకు కాంత్ రీసా గారని ఆయన యొక్క ఒక వీడియో నేను చూసి, ఆయన ఒక స్టోరీ చెప్పారు.
హ్మ్. హ్మ్. Okay sir. ఓకే.
సో, అది నేను ఇంప్లిమెంట్ చేసి, ఓకే.
Okay.
మా ఇంట్లో నా ఫ్యామిలీ తోటి, నా బాస్ తోటి మిగతా అన్ని సమస్యలు చాలా వరకు పరిష్కారమయ్యాయి.
ఓకే. ఆ! ఆ! హ్మ్. ఓకే. ఓకే.
సో, అది ఇప్పుడు ఒక టెక్నిక్ ఒకటి చెప్తాను.
హ్మ్.
ఒక స్టాండర్డ్ ఇదే అని కాదు.
హ్మ్.
ఆ కాన్సెప్ట్‌ని అర్థం చేసుకొని టైమ్ టు టైమ్ మన సమయానికి తగ్గట్టుగా సమయస్ఫూర్తితో అది అప్లై చేసుకునే.
హ్మ్. ఓకే.
ఓకే. ఇలాగే చేయాలని లేదు.
Okay sir. Okay.
అర్థమైందా?
ఆ!
ఈ పద్ధతికి ఇదే రూల్ అని ఏం లేదు. అది మైండ్‌లో పెట్టుకొని ఓకే.
Okay sir.
దీన్ని ఎలా ఇంప్లిమెంట్ చేయాలి అనేది time to time, situation situation, మనిషికి మనిషి అది ఎలా ఉపయోగించుకోవాలో అది మనం సమయస్ఫూర్తితో మెలగాలి.
హ్మ్. ఓకే.
అది విషయం ఏంటంటే, కాంత్రీసా గారు చెప్పిన విషయం ఏంటంటే, ఆయన music violinist.
హ్మ్. చెప్పండి. ఆ! ఆ! Okay sir.
ఆయనకు ఒక గురువు గారున్నారు.
ఓకే.
ఆయన గురువు గారి దగ్గర వయలిన్ నేర్చుకుంటున్నప్పుడు ఒక అమ్మాయి తన వయలిన్ తీసుకొచ్చింది.
ఓకే. ఓకే. ఆ!
ఆమె కూడా మ్యూజిక్ స్టూడెంట్.
ఆహా! ఆ అమ్మాయి కూడా అప్పుడే చేరింది.
ఎన్నాళ్ళో చేరింది, మనకు మిగతా వివరాలు తెలీదు.
ఆ!
ఆమె ముందు నుంచి ప్రాక్టీస్, వయలిన్ కొనాలంటే ముందు నుంచే ఉంటుంది కదా!
Okay. Okay. Okay.
So, violin నేర్చుకుంటా ఉంటా అమ్మాయి వచ్చింది, గురువుగారు నా ఈ వయలిన్ సరిగా పలకట్లేదు స్వరాలు.
ఓకే. ఆ! హ్మ్. హ్మ్.
సో, మీ దగ్గర చాలామంది శిష్యులు వస్తారు కదా!
హ్మ్.
దీనికి ఎంత కొంత తక్కువ రేటుకి అమ్మేయండి.
హ్మ్.
మీ దగ్గర ఏదో శిష్యులు అమ్మి ఇంకేదో వైలిన్ ఉంటే, మీ దగ్గర ఉన్న మంచి వైలిన్ ఉంటే దాన్ని నేను ఎంతో కొంత రేటు తీసుకుంటాను.
హ్మ్. ఓకే. ఆ!
జనరల్‌గా మ్యూజిక్ స్టూడెంట్ల దగ్గర ఇలా ఉంటాయి.
అవునవునవును.
గురువుగారు ఇన్‌స్ట్రుమెంట్లు ఉంటాయి. వాళ్ళు వీళ్ళకి, వీళ్ళు వాళ్ళకి ఎక్స్‌చేంజ్ అవి ఇవి తక్కువ రేటు అమ్మడం జరుగుతుంది.
ఓకే. ఓకే. ఓకే.
సో, గురువుగారు అన్నారు, "సరేనమ్మా, నా దగ్గర మంచి వయలిన్ ఉంది.
ఓకే. హ్మ్.
మంచి క్వాలిటీ స్వరాలు క్వాలిటీగా ఉంటాయి.
హ్మ్.
కానీ చాలా పాతది, చూడడానికి బాగోదు.
ఓకే. ఓకే.
ఓకేనా? అది కావాలంటే నీకు అది ఇస్తాను."
హ్మ్.
సరే సార్, నాకు కావాలి. కానీ నువ్వు చూస్తే అది తీసుకోవమ్మా. నువ్వు వెనక్కి తిరుగు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నా వైపులా చూస్తున్నా కదా! నువ్వు అటువైపు తిరిగి నేను వాయిస్తాను.
హ్మ్.
సంగీతం అంతా విన్న తర్వాత నేను నెక్స్ట్ టైం చూస్తాను.
హ్మ్. హ్మ్.
నువ్వు నా వైపు చూడకు. నీ ఫేస్‌ని వెనక్కి వైపు పెట్టు.
హ్మ్. హ్మ్.
కూర్చో అన్నాడు.
హ్మ్. హ్మ్.
సో ఆ అమ్మాయి గురువుగారు ఎదురుగా కాకుండా అటువైపు ఫేస్ టు ఫేస్ కాకుండా తిరిగి కూర్చుంది.
వేరేగా. ఆ! వెనక వైపు. హ్మ్. ఆ! వెనక్కి తిరిగి కూర్చుంది.
ఇంకో శిష్యుడు ఉన్నాడు. రా అబ్బాయి, ఆ గూట్లో వైలు ఉంది కదా, ఆ పాత వైలిన్ అది ఉంది కదా, అది తీసుకురారా, అక్కడ ఉంది పలానా ప్లేస్ అక్కడ చెప్పాడు.
ఆ! హ్మ్. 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 హ్మ్.
శిష్యుడు తెచ్చాడు.
తెచ్చాడు. ఆ!
గురువు గారు చక్కగా వాయించారు.
ఆ! ఆ! <chuckles> ఆ!
అద్భుతమైన ఒక పాట, ఏదో పాట స్వరాలు ఏదో
ఆ! చక్కగా ఒక సంగీతాన్ని వాయించారు.
మరి వాయిస్తే గురువుగారు అమ్మాయి వాయించారు.
అక్కడే ఉండి ఆ!
వాయించిన తర్వాత పక్కన పెట్టారు వైలిన్. అమ్మాయి ఇప్పుడు ఇటు తిరుగు, ఎలా ఉందమ్మా నా వైలిన్ అంటే, గురువుగారు అద్భుతంగా ఉంది సార్,
ఆ! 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 ఆ!
చాలా అద్భుతమైన పాట వాయించారు, అద్భుతంగా స్వరాలు పలికి, నాకు ఆ వైలినే కావాలని, మీరు ఏదైతే వాయించారో ఆ వైలినే కావాలి
ఆ! ఆ! సూపర్. ఆ! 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 <laughs> ఆ! <laughs>
అంటే, ఇదిగా అమ్మ నీ వైలినే తీసుకున్నాను.
మళ్ళీ అదే వయొలినొచ్చింది.
ఇదేంటి సార్ నా వైలిన్ ఇచ్చారంటే, అమ్మ నీ వైలిన్లోనే నేను స్వరాలు పలికించాను,
ఆ! <laughs> ఆ! <laughs>
నేను స్వరాలు పలికించడంలో ఎక్స్పర్ట్ని, ఏ వైలిన్ మీద నేను అద్భుతమైన స్వరాలను పలికిస్తాను.
ఆ! సూపర్. ఆ! ఆ!
అలాగే నువ్వు మనుషులను డీల్ చేయడంలో ఎక్స్పర్ట్ అయిపోయావు అనుకో, మీ అమ్మ కానీ, మీ తమ్ముడు కానీ, మీ ఇంకెవరు, మీ హస్బెండ్ కానీ, మీ గురువు గారు కానీ, మీ బాస్ కానీ, సొసైటీలోని ఎవరవని వాళ్ళ నుంచి నువ్వు అద్భుతంగా మెలగడం ఎలాగని నువ్వు నేర్చేసుకుంటే వాళ్ళు నీకు ప్రాబ్లం కాదు.
ఆ! ఓకే. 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 ఓహో!
ఇప్పుడు నువ్వు వైలిన్లో ప్రాబ్లం అన్నావు, నీకు మ్యూజిక్ వాయించడం రాదు.
అవునవునవును. అవును.
అదేవిధంగా వాళ్ళ నుంచి అద్భుతమైన హెల్ప్, సహాయం చేస్తూ సహాయం తీసుకోవడం కానీ, వాళ్ళతో చక్కగా సంభాషణ నేర్పడంలో కానీ, ఏ సమస్యలు లేకుండా మెలగడం కానీ, అది ఎలాగో నీకు తెలియదు.
హ్మ్. ఓకే. ఓకే. ఆ! ఓకే. ఆ! ఆ!
అంటే తప్పు ఎదుటి వాళ్ళు మనం అంటాం, ఎదుటి వాళ్ళు లోపం ఉంది అంటాం, ఎదుటి వాళ్ళు లేదు.
హ్మ్. హ్మ్.
ఓకే, చిన్న చిన్న వస్తే మళ్ళీ సమస్య పోతాయి. ఒక్కోసారి విభేదాలు వస్తే మళ్ళీ దాన్ని ఎలాగ పరిష్కరించి మళ్ళీ సామరస్యం నిలుపుకోవాలి అనేది నువ్వు నేర్చుకుంటే నీకు ఎక్కడ ప్రాబ్లం లేదు.
హ్మ్. ఆ!
దీనికి ఒకటే పరిష్కారం అని చెప్పను, ఇక స్టోరీ చెప్పాను, నువ్వు ఆలోచించాలి. ఓకే, అర్థమైందా? ఒక సమస్యను ఒకరితో ఒక రిలేషన్షిప్లో ప్రాబ్లం ఉంది, దీనికి నేను ఏ విధంగా ఇంప్లిమెంట్ చేయాలి, ఈ వ్యక్తితో ఎలా, ఒక వ్యక్తి నుంచి వ్యక్తికి దాన్ని మనం క్రియేటివ్ ఐడియాస్ మనం ఉపయోగించి సామరస్యాన్ని మనం మళ్ళీ తెచ్చుకోవాలి.
ఆ! హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
మనం వాళ్ళకు ఉపయోగపడాలి, వాళ్ళకి మనం ఉపయోగపడాలి, వాళ్ళ నుంచి ఎక్కువ అవుట్పుట్ పొందాలి.
ఓకే.
సపోజ్ మీ ఎంప్లాయ్ మీ కింద పనిచేసేవాళ్ళు అనుకో, వాళ్ళతో సమస్యలు వస్తాయి, వాళ్ళ నుంచి ఎక్కువ అవుట్పుట్ రావాలంటే వాళ్ళకి ఏం చేయాలి?
హ్మ్. హ్మ్.
పైవాడైతే ఈగో సాటిస్ఫై చేయాలి, రిలేషన్షిప్ అయితే కొంచెం ప్రేమను అందించాలి, మన కింద పనిచేసే వాళ్ళకైతే ఏవో ఇన్సెంటివ్స్,
హ్మ్. హ్మ్. అవును. ఓకే.
ఇలా రకరకాలుగా ఉంటుంది. ఇది అదేనేం లేదు సమాజం.
అవును. అంటే అక్కడ సంగీత పరికరాన్ని అదే పరికరాన్ని శిష్యురాలు వాయించినప్పుడు ఒకలాగా, అదే పరికరాన్ని గురువు వాయించినప్పుడు ఎంత మాధుర్యం వచ్చింది.
హ్మ్. హ్మ్.
మరి గురువులోను ఉన్న జ్ఞానం కాబట్టి ఉపయోగపడ్డది.
హ్మ్. హ్మ్.
అంటే మనం కూడా మన తల్లి గాని, మన తండ్రి గాని ఏదన్నా వాళ్ళు ఎందుకు అంటున్నారు? వాళ్ళకి ఏ విధంగా మనం సమాధానం చెప్పాలి?
లేదా మనకి ఒక ఫ్రెండ్ గాని, మన కొలీగ్ గాని వీళ్ళందరినీ సరిగ్గా హ్యాండ్లింగ్ చేయటం నేర్చుకోవాలి.
హ్మ్. హ్యాండిల్ చేసి నేర్చుకుంటే ఈ ప్రపంచంలో నువ్వెక్కడికెళ్ళినా హ్యాపీగా జీవించగలవు.
ఆ! వావ్! ఎక్కడికెళ్ళినా మనం ఆ టెక్నిక్ నేర్చుకోగలం.
ఆ!
నేర్చుకుంటే వచ్చేస్తాయి.
ఆ మైండ్‌లో ఉండాలి.
ఓకే.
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 సమస్య అనేది ఈ వ్యక్తితో నేను ఎలాగ వ్యవహరిస్తే ఈ వ్యక్తి నాకు సహకరిస్తాడు.
ఓకే. మనం అక్కడ చక్కగా ఉండగలం.
అది నేర్చేసుకోవడం అంతే.
ఓహ్! Thank you sir.
ఆ!
ఖచ్చితంగా మంచి ఒక విషయాన్ని తెలియచేశారు.
హ్మ్.
రియల్లీ మంచి ఒక మెసేజ్.
హ్మ్.
మన జీవితంలో మనం సరిగ్గా అన్నీ వాడుకుంటే ఏ సమస్య లేదు.
హ్మ్. హ్మ్.
వాడుకోవడం నేర్చుకోవడానికే సరైన జ్ఞానం అవసరం.
వ్యవ వాడుకోవడం, వ్యవహరించడం.
సరిగ్గా మనల్ని మనం వాడుకోవాలి కదా!
ఆ! అంతే. <chuckles>
సో, వాడుకోవడం గురించి చక్కగా సో, మనకొక నాలెడ్జ్ ఉంటే కదా మంచి మ్యూజిక్ వస్తది.
ఆ! ఆ!
మరి ఎంత నాలెడ్జ్.
కొన్ని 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 సమస్యలేంటంటే అనుభవం వచ్చిన కొలది సమస్యలు తీరిపోతుంటాయి.
ఓహో!
కొందరికి కొంత అనుభవం రావాలి. జీవితంలో కొన్ని కష్టాలు, నష్టాలు పడిన తర్వాత కొంత అనుభవం వస్తది.
హ్మ్.
ఆ ఏజ్‌లో ఆ టైంలో కష్టం అనిపిస్తది.
హ్మ్.
కొంత ఏజ్ వచ్చిన తర్వాత ఓకే. అది అప్పుడు నేను రాంగ్ బిహేవ్ చేశాను. ఇప్పుడు ఇప్పుడు అది ప్రాబ్లమ్ కాదు.
హ్మ్.
అలా కొన్ని అనుభవం అయిన కొద్దీ కొన్ని.
ఓకే. ఓకే. ఓకే.
హ్మ్.
అనుభవం ద్వారా అనవసర విషయాలు పోతాయి.
అంతే. అంతే.
ఓహ్!
అంతే.
సరే.
ఆ!
Thank you very much sir. Thank you very much.
Okay. Thank you Ramarao. <laughs>
<laughs>